శత్రువైనటువంటిది ఈ బోధ. దానికంటారు ఈ బోధలో అయ్యా ఎరుక మరి ఇప్పుడు చెప్పారు. బోధ విషయంలోకి వచ్చేటప్పటికి ఇంత చక్కగా అంటే మనం అందరం కూడా గురుముఖత బోధ వింటేనే ఈ మాలిన్యం పోతాది కనుక ఇక పూర్ణం అన్నారు. బయలెరుకులు శిష్యునకు దయతో గురుడెరుకు చేసి తరువాత సందేహమేమి లేకను నయముగా ఎరుకును విడిపించు గురుడు నైశాలి కాదా, నీ మదికి ఇది నాటేనే లేదా, భయ భక్తి గురు సార్వభౌముని సేవ ప్రతి కందర్థంలో సేవ చేయమంటున్నారు. గురువు ముఖత సేవ అంటే రోజు బోధ వినడమే సేవ. ప్రతి ఒక్క దాంట్లో అట్లానే చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళు అనేక సేవ చేశారు కాబట్టి, వాళ్ళు కూడా సేవ చేసి తెలుసుకున్నారు కాబట్టి మీరు కూడా తెలుసుకోండి అంటున్నారు. ఏమంటారు? బయలనగా సర్వత్ర సనాతనమైనటువంటిది ఆ దైవము, అందులో ఈ ఎరుక ఉన్నదా లేదా నీవు గ్రహించు అంటారు. ఎలాగా? తండోప తండములుగా దండి జసాధకములను తన లోపల దండిత నుండిన పోయిన నిండు సముద్రము ఎరుగకుండానెప్పటికీ పరిపూర్ణం అట్లా ఉండునెప్పటికీ ఎండమావుల రీతి నుండేటి బ్రహ్మాండం ఉండినా పోయినా రెండు గురు తిరగలుండునెప్పటికీ అంటారు. అంటే పరిపూర్ణమనగా సనాతన శాశ్వతమైనటువంటి ఆ దైవము సముద్రముతో సపోర్టు పెట్టారు. అంటే సముద్రములో చేపలు గుంపులు గుంపులుగా ఉన్నప్పటికీ పోయినప్పటికీ కూడా ఆ పరిపూర్ణము తాను ఎరుగుదు. దేన్ని? ఈ చేపల గురించి ఎరుగుదనమాట. అలాగే అచలమున మొదలు లేకన చచరాచర జంతుని సమమంబగు నిత్యశయమున జలచర నిశ్చయమగు జంటు అట్లా అంటారు. ఏంటంటే యప్సశయమున లేని జలసర అంటే సముద్రములో లేక కలిగినటువంటి ఈ చేపలు ఉండినా పోయినా ఆ సముద్రం ఎట్లా ఎరగదో అచలమున మొదలు లేకనే అచల పరిపూర్ణములందున ఈ యొక్క ఎరుక అంటే చర అచలములు కదులుకున్న జీవరాశులు కదులుకలేనటువంటి జీవరాశులు ఇవన్నీ ఎన్ని పుట్టినా సచ్చినా ఆ పరిపూర్ణము ఎరుగుదు. దండిజు సాధకంలో తన లోపల దండి అనేకం పెరిగిన కుప్ప కుప్పలుగా సముద్రంలో చేపలు పెరిగిన ఆ సముద్రం పెరుగుదు. అట్లా చేపలన్నీ నశించినప్పటికి కూడా సముద్రము తరుగుదు. అయితే ఇది ఎలా ఉన్నాయి అనేదానికి ఒక సపోజ్ చెప్తారు. ఎండమావుల రీతి నుండేటి ఈ బ్రహ్మాండం ఉండినా పోయినా రెండు గుర్తెరగదు. ఎండమావులో నీరు తోచినట్లు తోచింది ఎరుక నాయన. అట్లా ఇది ఉన్నా పోయినా అక్కడికి వెళ్ళి మనం విచారణ చేసినప్పటికీ ఆ ఎండమావులో నీరు ఎలాగలేవు అలాగే ఈ ఎరుక లేదురా అని ఆయన చెప్తాడు. బ్రహ్మస్వ భ్రమే నిత్యం వంజ సోనీరవపిచ మరూచిగా జలం కుంభే పూర్ణమేవా జగత్పవెత్తు అంటారనమాట. అంటే అందులో నేనున్నానా అని లేనా అన్న మాటకి నేనే బ్రహ్మనైతేనన్న మాట ఇది ఎంతవరకు సత్యము నాయన అంటాడనమాట. ఎలాగంటే గొడ్రాలికి బిడ్డ పుట్టిందన్నమాట ఎంత అబద్ధమో, ఎండమావులో నీళ్ళు ఉన్నావన్నమాట ఎంత అబద్ధమో, అలాగే నేను బ్రహ్మమును, నేను సత్యము, నేను ఉన్నానన్నమాట పరిపూర్ణములో ఇదంతా అబద్ధము. ఇది కల్లో తోసినటువంటి తోసింది కానీ నిజముగా ఆ దైవాన్నిలో ఇది లేదు ఎరుక. జై బోలో సద్గురు మహారాజాకి. మరి యొక్క అవకాశం.